pawan kalyan ఏం మాట్లాడినా ఆయన గురించి తెలిసిన వాళ్ళందరికీ అర్థవంతంగా ఉంటుంది. కానీ ఆయన విమర్శించేవాళ్ళు, ఆయన అకారణంగా ఆయన మీద ఏదో ప్రేలాపన చేసేవాళ్ళు మటుకు చాలా మంట వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఆయనకి మంచి వేదిక దొరికితే చాలా మంచి మంచి విషయాలు మాట్లాడతారు. అవి ఓర్చుకోలేని వాళ్ళు ఏదేదో పిచ్చి పిచ్చిగా వ్యాఖ్యానాలు చేస్తారు, విమర్శలు చేస్తారు. అది పక్క పెడితే ఇవాళ ఏం జరిగింది, ఏం మాట్లాడితే దాని ముందు ఒక చిన్న కథ మొదలెడతాను. ఇది శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉంటారు. ఆ అష్టదిగ్గజాలను ప్రతిరోజు అక్కడ భువన విజయం అనే ఒక సభ చేసినప్పుడు ఆహ్, ఒక స- దేశం నుంచి ఎక్కడి నుంచో వచ్చాడు. వచ్చిన తర్వాత మీ అందరికీ నేను ఒక మాట వేస్తున్నాను, నా మాతృభాష ఏదో చెప్పండి, చెబితే మీరు నేను ఓడిపోయిన వెళ్ళిపోతాను అంటాడు. ఎక్కడి నుంచో ఒక కవి వచ్చి చెప్పలేడు, ఎందుకంటే అతనికి అన్ని భాషలు వచ్చన్నమాట. మాతృభాష అని అడిగినప్పుడు ఎవరు చెప్పలేకపోతారు. అతను ఏంటి మాతృభాష, ఇది కాదండి, ఇది కాదు, ఇది కాదు అంటుంటాడు. వాడు చెప్పాలి కదా, మరి ప్రూవ్ చేయాలి కదా. వెంటనే ఏం చేస్తాడంటే కృష్ణదేవరాయలు అటు ఇటు చూస్తుంటే తెనాలి వెళ్ళి లాగి లెంపగా కొడతాడు. అమ్మా అంటాడు, వీడు తెలుగండి అంటాడు. చెప్పినట్టే అంటే భాష గొప్పతనం. మాతృభాష అంటే ముందు అమ్మ అని ఏడుస్తాం, పొద్దున్నే పాలు కావాలంటే అమ్మ అంటాం, దెబ్బ తగిలితే అమ్మ అంటాం, అమ్మో అంటాం, అమ్మ అంటాం, అయిపోతుంది. సరే, అటువంటి లెంపకాయ ఇప్పుడు కట్టు కొట్టాల్సిన తరుణంలో కొంతమందికి అక్కడ రామలింగ రామలింగ ఆ పద్ధతిలో కొడితే, ఇప్పుడు pawan kalyan garu మన డిప్యూటీ సీఎం గారు ఒక లెంపకాయ ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలేటట్టుగా ఇప్పుడు గట్టిగా ఇచ్చారు. ఇవాళ నాకు అలా అనిపించింది. ఒక లెంపకాయ కొట్టారు గట్టిగానే, మెత్తని చెప్తూ కొట్టారు, కానీ బాగా పాలిష్గా కొడుతున్నారు ఈ మధ్య. అది కూడా ఆవేశపడలేదు. అది మరి ఆయన సాధించిన సాధనా మార్గంలో ఒక గొప్ప విషయం అనుకోవాలి. కొడితే ఇంతకీ ఏంటంటే ఇవాళ మనకు గచ్చిబౌలిలో, హైదరాబాద్ గచ్చిబౌలిలో ఫిఫ్టీ ఇయర్స్ సందర్భంగా స్వ స్వర్ణోత్సవం జరిగింది. మన రాజ్య భాషకు స్వర్ణోత్సవ సభ ఏదో జరిగింది. సంబరాలు చేసుకోవాలి కదా, యాభై ఏళ్ళు మన రాజ్యసభ అని హిందీ ప్రకటించిన తర్వాత మన దేశ భాష, మన రాజ్య భాష హిందీ వాస్తవంగా, అంటే మనందరికీ సౌలభ్యం కోసం. ఆ ఆ సందర్భంగా చెప్తే దానికి ఒక ముఖ్య అతిథిగా వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత అందులో మన కిషన్ రెడ్డి గారు, బొగ్గు గనుల శాఖ మంత్రి, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఆయన ఆయన కూడా వెళ్ళారు. బాగా జరిగింది సభ. అందులో pawan kalyan గారి మాట చాలా ఆసక్తిదాయకం అని చెప్పాలి. అసలు భాష అనేది ఒకప్పుడు ఆది మానవుల దగ్గర నుంచి తీసుకుంటే, నాగరికత తీసుకుంటే, ఒక వ్యక్తికి వ్యక్తికి మధ్య కమ్యూనికేషన్ కోసం మనం తయారు చేసుకుందే భాష. భాష పరంగా భాష నుంచే సంస్కృతి, భాష నుంచే సంప్రదాయం, భాష నుండే నాగరికత, ఇన్ని పుట్టాయి. సరే, ఈ భాషలో మనకి అమ్మ భాష అంటే మాతృభాష. అంటే మన అమ్మ నోటి ద్వారా మన ఏదో అమ్మ అక్క అవ్వ అంటే మన మాతృభాష తెలుగు. అలాగే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళ మాతృభాషలు వేరుగా ఉంటాయి, అందులో సందేహం లేదు. అయితే ఈ మొత్తం అన్నిటికీ మన భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి.
అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక భాషలతో పాటు అనేక మాండలికాలు ఉన్నాయి. ఇక్కడ చెప్పుకోవచ్చు మాట. వీటిలన్నిటికీ ఎవరి భాష వాళ్ళకు గొప్పది, అందులో తప్పేం లేదు. కానీ ఎన్నో ఆలోచించిన మేధావులు మన రాజ్య భాష అంటే ఎక్కువగా మాట్లాడేవాళ్ళు ఎవరంటే భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో హిందీని ఎక్కువగా మాట్లాడడం చూసి మనం మన భారతదేశంలో ఎవరికి ఎటువంటి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అంటాం కదా, భాష రాకపోతే సమాచారం. ఇప్పుడు కూడా మనకు ఇక్కడ ఢిల్లీ వెళ్ళో ఏదో మాట్లాడాలి, ఆటో వాడితో మాట్లాడాలి, బెబ్బెబ్బే అంటే కుదరదు కదా, లేకపోతే తెలుగులో వస్తావంటే అని అంటే కుదరదు కదా. కాబట్టి దానికి ఒక కామన్ ప్లాట్ఫామ్, కామన్ లాంగ్వేజ్ అన్నట్టుగా రాజ్య భాష అని చెప్పి హిందీని నిర్ణయించారు. సంతోషం. ఇవాళ స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఆ సందర్భంగా pawan kalyan గారి మాటలు తీసుకొస్తే ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. ఎందుకు ఇప్పుడు మనం మనం రాజ్య భాషగా హిందీని ఒప్పుకుంటే మనకు పోయేది ఏముంది, మన ఉనికి పోతుందా? అంత భయమా? ఇప్పుడు ప్రపంచం గ్లోబల్ విలేజ్ అంటున్నారు. ఈ ప్రపంచంతో చిన్న విలేజ్గా మారిపోయింది ఈ రోజున. ఇంటర్నెట్లు ఇవన్నీ, మన మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్లు ఇవన్నీ వచ్చిన తర్వాత, సాంకేతికత పెరిగిన తర్వాత, టెక్నాలజీ అయితే అలాంటి సందర్భంలో మన రాష్ట్ర దేశంలో ఈ భాషని రాజకీయానికి వాడుకోవడం ఏంటి దరిద్రం కాకపోతే? ముఖ్యంగా మన పక్క రాష్ట్రం తమిళనాడులో ఆ హిందీ భాష అంటే పడదట. ఎవరో ఇంతకు ముందు ఎప్పుడో సందర్భానుసారంగా ఏదో మూమెంట్స్ తీసుకొచ్చారు. అంత మాత్రాన తగ్గిపోతుందా? పరభాష అయిపోతుందా? ఆ విషయంలో చెబుతూ ఆయన చాలా అద్భుతంగా ఒక పోలిక కూడా చేశారన్నమాట. అదేంటంటే మన మాతృభాష అంటే పేరులోనుగా అది అమ్మ అయితే మనం హిందీ భాషను పెద్దమ్మగా చూసుకోవచ్చు. అమ్మకి ఎంత గౌరవిస్తామో పెద్దమ్మకి ఇంకా అంతకుమించి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో అది చెప్పారు. ఇప్పుడు pawan kalyan గారు వ్యాఖ్యానించిన మాటలు యాజ్ it ఈస్గా నేనేమి ఇక్కడ అనట్లేదు, కానీ దానిలో ఉండే ఆ సందేశం ఏంటి, ఆయన మాటలో ఉద్దేశం ఏంటనేది నాకు అర్థమైనంత వరకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అన్నమాట. ఆయన ఏం చెప్తారంటే ఒక మాట, ఇప్పుడు మన జాతీయ గీతం అంటారు, నేషనల్ యాంథెమ్ అన్నీ వచ్చి చూస్తారు, ఇంగ్లీష్ పదం వచ్చేసింది నాకు జాతీయ గీతం అన్న తర్వాత. ఆ జాతీయ గీతం ఏమిటి? జనగణమన అధినాయక జయ హే. ఆ పాట ఎవరు రాశారు? బెంగాలీ గీతం అది, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. మరి మరి మనం అందరం కూడా పొద్దున్నే అయితే అక్కడికి స్కూళ్ళల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వందే మాతరం అదొకటి, ఇది బంకించంద్ర చటర్జీ ఆయన బెంగాలీ అని రాశారు. ఇక్కడ జాతీయ గీతం జనగణమన అని చెప్పి ఏ కార్యక్రమం పాడతాం. మరి ఎందుకు పాడతాం అది? మన రాష్ట్ర గీతాలు ఏముంటాయి అవి అది ఎందుకు వాటి తీసుకో, దాన్ని ఎందుకు అంగీకరించాం, దానికి ఎందుకు అంగీకరించి అంగీకరించాం మనం ఒకసారి ఆలోచిస్తే. అలాగే చూసుకుంటాం. మనకి ఒక స్వాతంత్ర ఉద్యమ కథలు సమర ఏంటంటే అందులో ఒక సమరసింహం ఎవరంటే పంజాబ్కు చెందిన ఒక సిక్కు యువకుడు భగత్ సింగ్. ఆయన చిన్న వయసులో ఇరవై మూడేళ్లకు ఎంతో ఆయన ప్రాణత్యాగం చేశాడు దేశం కోసం. ఈరోజు కూడా మనకు ఆయన విగ్రహం చూస్తే పులకించిపోతాం. మరి ఆయన ఏ భాష అండి? మీ భాష. మీ ఆయన మనం ఒప్పుకోమా? మన దేశంలో పుట్టలే, మన భాష మాట్లాడలే కానీ కాబట్టి ఆయన మనం ఒప్పుకోమా? ఆయన భగత్ సింగ్ మన విప్లవకారుడు కదా, దేశభక్తుడు కదా. ఆయన చూసుకుంటే ఆయన విగ్రహం చూస్తే మనలో దేశభక్తి పురిగొలుపుతుంది. సరే పక్కన పెట్టండి. ఇప్పుడు అంతకుముందు రా మన రాజ్యాలు ఉన్నప్పుడు రాణా ప్రతాప్ అని ఆయన ఉన్నారు. ఆయన గుర్రం మీద అలా వెళ్తున్నట్టు ఫోటోలు కూడా ఉంటూ ఉంటాయి మనం చూస్తే కనుక. ఆయన హిందీ భాష రాణా ప్రతాప్. ఆ రాణా ప్రతాప్ శౌర్యానికి చిహ్నం. ఆయన శౌర్యం అనే పదం వాడితే రాణా ప్రతాప్ను వాడాలి. ఆయన కథలు మనం వింటూ ఉంటాం.
వాళ్ళు. ఆయన ఏ భాష మాట్లాడాడు? తమిళం మాట్లాడాడా? తెలుగు మాట్లాడాడా? తమిళం మాట్లాడాడా? అయితే ఆయన మన భారతదేశ నాయకుడు కాదు. అది భాషాపరమైనటువంటి ఆలోచనలు ఏమిటి, రాజకీయాలు ఏమిటి, పిచ్చిగోలు ఏమిటి, పక్కన పెట్టండి. ఆ అబ్దుల్ కలాం ఓ మహానుభావుడు, ఓ మహానుభావుడు. ఈ తరాన్ని కాదు మొత్తం ఈ శతాబ్దాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఇద్దరు పేరు చెప్పమంటే నేను ఒకళ్ళు స్వామి వివేకానంద పేరు చెప్తాను, రెండు అబ్దుల్ కలాం చెప్తాను. నా మతమా నా భాష అని నేనేం అడగను. ఆయన ఎక్కడో రామేశ్వరంలో మారుమూల రామనాథం అని ఆ ఊర్లో పుట్టాడు. ఆయన తమిళేనే. మరి ఆయన ఎప్పుడు మరి నాకు వద్దు, హిందీ వద్దు, ఇంగ్లీష్ వద్దు, ఇంకో భాష వద్దు అని ఏం అనలే. జ్ఞానం ఉంది కాబట్టి ఆయనకి, అందుకని మహానుభావుడు అయ్యాడు. కాబట్టి ఆయన ఇప్పుడు మిస్సైల్ మ్యాన్, ఆయన మిస్సైల్ మ్యాన్ అంటాం. ఆయన ఎన్ని దాంట్లో ఆయన అభివృద్ధి చెందారు. ఆయనకు అన్ని భాషలు రావడంలో మనకు రాష్ట్రపతిగా ఎన్నో అద్భుతమైనట్టుగా మన సేవలు అందించారు మన భారతదేశానికి. ఇంకా ఎలా చెప్పుకుంటే ఇప్పుడు మువ్వన్నెల జెండా అంటాం మనం. అంటే మన మన జెండా కాషాయం, తెలుపు, పచ్చ, ఆ జెండాను ఎవరు చేశారు? ద్రవిడ భాష. అప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది మన రాష్ట్రం కూడా. అప్పుడు ఆయన పింగళి వెంకయ్య గారు తీర్చిదిద్దారు, రూపకల్పన చేశారు ఆయన మహానుభావుడు. ఆయన విజయవాడ దగ్గర ప్రాంతం ఏదో అనుకుంటా. మరి ఆయన ఏ భాష? మరి ఆయన రూపుదిద్దారు కాబట్టి మన జాతీయ జెండా అది ఒప్పుకోమంటారా? తెలుగు అయిన కదా మరి ఆయన. హిందీ వాళ్ళంతా ఎందుకు ఒప్పుకున్నారు? మన భారతదేశ ఈ ఈ విభేదాలు ఏంటండి అసలు? భాషాపరమైన విభేదాలు ఏంటి? అభిప్రాయ భేదాలు ఏంటి? గందరగోళం లేదా? ఏదో రాజకీయాలకి మన భాషని మన సంస్కృతిని ఆలంబనంగా చేసుకుంటామా? చాలా తప్పది. అదే విషయాన్ని చాలా స్మూత్గా pawan kalyan గారు చెప్పారు. మన ఇంట్లో మన మాతృభాష మాట్లాడుకుంటాం. ఎక్కడ ఎంత గొప్పవాడైనా సరే, ఆఖరికి మన నరేంద్ర మోడీ గారు ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారితో గుజరాతీ మాట్లాడతాడు, వాళ్ళ అమ్మగారితో వాళ్ళ అన్నయ్యలతో వాళ్ళతో గుజరాతీ మాట్లాడతాడు. అబ్దుల్ కలాం గారు ఉన్న రోజుల్లో వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉన్నప్పుడు తమిళే మాట్లాడుంటారు. అదేనా కావచ్చు, దక్షిణ భాషలు వేరుగా వేరుగా ఉన్నాయి. ఒరియా భాష వేరు, పశ్చిమ బెంగాల్ భాష వేరు, అస్సామీ భాష వేరు. ప్రతి రాష్ట్రానికి ఒక భాష ఉంది, వాళ్ళ వాళ్ళ మాతృభాష ఉంది. కానీ అన్నిటికీ ఒక ఆలంబనగా ఏంటంటే రాజ్యభాషగా ఉన్న భాష హిందీ. దాన్ని నేర్చుకోము, దాన్ని దాన్ని ఆ పేరు చెప్పి మేము కొట్లాడుకొస్తాము. ఇవన్నీ ఏంటి అసలు? pawan kalyan గారు మాట్లాడితే అదే ఏదో పెద్ద పాయింట్ అయిపోతుంది. కానీ pawan kalyan గారు మాట్లాడండి ఇన్నాళ్ళు సజావుగా అయినా నీకు అందకలేని దురద కద్దుపెట్టి కదా. మిగిలిన అన్ని అన్ని రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అందరూ హిందీ భాష నేర్చుకోవడం తప్పులేనప్పుడు ఇక నీకు తమిళనాడుకు ఇంకొక రాష్ట్రానికి ఉండొచ్చు, నీ ప్రాంతీయ అభిమానం ఉండొచ్చు, నీ ప్రాంతీయ పార్టీలు ఉండొచ్చు, మీరు మాట్లాడండి. ఇంకోటి వద్దు అని వద్దు, ప్రజలందరూ వద్దన్నారా? అక్కడ ఉన్న ప్రజలందరూ ఎవరు మాట్లాడారు? ఇప్పుడు చిదంబరం గారు ఉన్న పార్లమెంట్లో ఆయన ఏం భాష మాట్లాడేవారు? తమిళనాడు చెందిన వాళ్ళు. ఆహా, అసలు ఎందుకు ఈ మాటలు వస్తాయి? అది అక్కడ మన ఆ భా ఆ ప్రాంతంలో పుట్టినప్పుడు ఆ మాతృభాష మాట్లాడితేనే గొప్ప. ఇప్పుడు నేను మద్రాసులో ఉద్యోగం చేసుకోవాలి, ఏ భాష మాట్లాడుకోవాలి నేను? అక్కడ అది నేర్చుకోకూడదా? మద్రాసు భాష, తమిళ భాష నేను నేర్చుకోకూడదా? ఇది చాలా పిచ్చి రాద్ధాంతం ఇది ఒక రకంగా.
అంటే ఇప్పుడు స్వర్ణోత్సవ సభలు జరుగుతున్నాయి ఇక్కడ. ఆ సందర్భంగా ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. మనం మన ఇల్లు దాటి, అమ్మను దాటి కొంచెం దూరం వెళితే అక్కడ ప్రాంతంలో మనం మాట్లాడమా? ఈరోజు ప్రపంచం అంతా గ్లోబలైజేషన్, ఎంతోమంది ఆ యువకులంతా కూడా ఆ విద్య, వైద్య, వ్యాపారం, ఉద్యోగం, ఉపాధి ఇలాంటి పలు రంగాల కోసం వాళ్ళు అనేక రకాల భాషలు నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక యూనివర్సిటీ తీసుకోండి, ఒక కాలేజీ తీసుకోండి, అక్కడ రకరకాల భాషలకు చెందిన విద్యార్థులు, రకరకాల జాతులకు చెందిన విద్యార్థులు వస్తూ ఉంటారే వాళ్ళు. వాళ్ళు అప్పుడు మనం నేర్చుకోరా అక్కడికి వెళ్తే? ఇప్పుడు సాఫ్ట్వేర్ అని ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ నేర్చుకోవాలంటే మనం అమెరికాను, ఆఫ్రికాలో, ఆస్ట్రేలియా వెళ్తాము. అక్కడ వాళ్ళు ఏంది అమెరికా భాష నేర్చుకోమని, లాటిన్ భాష నేర్చుకోమని మనకేం చెప్పారా? కామన్గా ఒక ఇంగ్లీష్ మాట్లాడతాం. మరి నీకు ఇక్కడ ఇక్కడ మన ఇండియాలో హిందీ భాష రాజభాష కాబట్టి అది నేర్చుకోమంటేనో, లేదంటే అది మాట్లాడడమే పెద్ద బూతులా మాట్లాడుతున్న రోజుల్లో మరి ఇంగ్లీష్ ఎందుకు మనకి? మనకి ఇంగ్లీష్ ఎందుకు అంటున్నా. ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో ఇంగ్లీష్ ఎవరు మాట్లాడట్లేదా? అంటే ఆ ఇంగ్లీష్ బాగా పొరుగింటి పుల్లకూర ఇంగ్లీష్ నచ్చింది కానీ మన రాజ్యభాష హిందీ మీటింగ్ నచ్చట్లేదా? అసలు ఎవరైనా సరే తమిళనాడుని ప్రస్తావించి అని ప్రస్తావించి మాట్లాడలేదు కానీ తప్పు. కానీ ఆయన మొన్న మొన్న వెళ్ళినప్పుడు కూడా అదే మాట్లాడు. సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి ప్రాంతం అవి వాటిని చేసుకుంటే పక్క సంస్కృతి నేర్చుకోకూడదా? నాకు అర్థం కాదు. తమిళనాడు వెళ్తే ఏదో వాళ్ళు వాళ్ళ వంటకం పొంగల్ తింటారు. మరి అంత మాత్రం నేను పొంగల్ చేసి తినకూడదా? మా పులిహోర తెలుగు తెలుగులో ఇష్టం, ఆయన పులిహోర తినకూడదా తమిళ వాళ్ళు? ఇదేంటండి భాషా సంస్కృతికి ఏమిటి హద్దులు ఏమిటి, ఎల్లలేమిటి? అవన్నీ మనకు మనం కట్టడి చేసుకోవడం చేదా? అది ఎందుకు అంత అభద్రతాభావం? ఒక ఒకవేళ హిందీ రాజభాష నేర్చేసుకుంటే హిందీ వాళ్ళ చేతుల్లోకి రాష్ట్రం వెళ్ళిపోతుందా? రాజకీయాలు వెళ్ళిపోతాయా? ఎందుకు అంటున్నా నేను. అసలు ఇప్పటికీ అన్ని భాషలకు గౌరవిస్తూ మనకి ప్రతి పరీక్షలు మన ఎవరి మాతృభాషలో వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కలిసి నడవడానికి ఒక భాష కావాలి, కలగలుపు జీవనం, ఇదంతా ఒక వ్యవస్థ. భిన్నత్వంలో ఏకత్వం అంటారు దీన్నే. ఎన్నో భిన్నమైన మనస్తత్వాలు ఉంటాయి రాష్ట్రాల్లో, ప్రజల్లో, నాయకుల్లో. కానీ అందరికీ ఏంటంటే ఒకే ఒక పోలిక ఏమిటంటే ఏకాత్మ అంటే ఏంటంటే ఆత్మ ఏమిటి అంటే ఏకత్వం, భారతీయత. మనందరిది ఏమిటి? భారతీయత. ఇప్పుడు మన రాష్ట్రంలో నేను తెలుగు వాడిని నన్ను విడిగా చూస్తే ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ చెందిన వాడు పౌరుడిగా నన్ను చూస్తారు. మరి ఓవరాల్గా చూస్తే మనం భారతీయులం. మన ఆత్మ ఏంటి? భారతీయత. మన సంస్కృతి ఏంటి? భారతీయ సంస్కృతి. మన మతం ఏంటి? హిందూ మతం. ఇందులో పెద్ద లాజ మన భాష ఏంటి? హిందీ. రాజ్యభాష ఏంటి? హిందీ. నిన్ను విడిగా చూసినప్పుడు మటుకు నేను తెలుగు వాడినండి, నేను తెలుగు మాట్లాడి తమిళ నీ తెలుగు వాడితో మాట్లాడి నువ్వు తెలుగు వాడివిగా, తప్పే. నీ మాతృభాష తెలుగు. అంత మాత్రాన రాజ్యసభని ఖం రాజ్యభాష అయినటువంటి హిందీని ఖండించేయడం, అది మాట్లాడకూడదని ఆంక్షలు పెట్టేసుకోవడం, తద్వారా ఏదో రాజకీయ లబ్ధో ఇంకోటి ఘర్షణ తీసుకురావడం, ఆ అమాయకమైనటువంటి ప్రజల్ని ఈ పాయింట్తో పుచ్చుకుని రెచ్చగొట్టాలనుకోవడం, ఇవన్నీ అవివేకం. భాష ఎవరు బలవంతంగా రుద్దుతారండి? తల్లి పుడుతుంది, తల్లికి మనం పుట్టాము మాతృమూర్తికి ముందు అమ్మ అత్త అని ఏవో పదాలు ఆవిడ నేర్పుతుంది మనకి, ఓ పది పదాలు నేర్పుతుంది. అక్కడి నుంచి ఆవిడ భాషని మనం అనుకరిస్తూ మాట్లాడుతూ ఉంటాం, అమ్మ భాష.
కమ్మనైన భాష అది మాట్లాడతాం. అంత మాత్రం ఇంకేం నేర్చుకోవా? మరి ఇంటర్మీడియేట్‌లో మరి సెకండ్ లాంగ్వేజ్, థర్డ్ లాంగ్వేజ్ ఆఖరికి ఫ్రెంచి, జర్మనీ ఇంకోటి, ఇంకోటి కూడా నేర్చేసుకుంటున్నారు. దానికి లేని ఈ సరిహద్దులు మన రాజ్యభాష వచ్చేసరికి ఏమిటది హిందీ ఆహ్, నేర్చుకోకూడదు చాలా తప్పు. ఈ రాజ్య భాష ఇలాగే ఎప్పటినుంచి ఉంది. ఇది దేవభాష అనేది సంస్కృత భాష. దేవభాష సంస్కృత భాష. ఈ సంస్కృత భాష నుంచే మొత్తం భాషలు పుట్టాయి. ఆ సంస్కృత భాషకి దరిదాపుగా ఉండేది ఏదైనా ఉంటే లిపి, ముఖ్యంగా లిపి కానీ ఇది కానీ ఉందంటే హిందీ భాష. ఇది ఈ రోజు భాష కాదు. ఎవరిదో వచ్చి మన మీద ఏమి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చారు కాబట్టి మనకి ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన దరిద్రం పట్టింది. అప్పుడులో స్వాతంత్రం రాకముందు వాళ్ళు మనల్ని ఆక్రమి లేదా మనకి ఇంగ్లీష్ ఎక్కడదండి? మనం ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటే ఇంగ్లీష్ కూర్చున్నామంటే మన విదేశాల్లో మన మన పిల్లలంతా మనం అంతా ఉద్యోగాలు ఏం చేస్తాం? అక్కడికి వెళ్ళి కూడా మా మాతృభాష ఇదే కాబట్టి ఇదే మాట్లాడుతుంటే చెల్లుతుందా మన మాట? కాబట్టి భాషకి సరిహద్దులు ఉండకూడదు. భాషకి సరిహద్దులు ఉండకూడదు. సంస్కృతికి సరిహద్దులు ఉండకూడదు. మనం విశ్వమానవుడు, ప్రపంచం అంతా విశ్వం అంతా ఒకటైపోతున్న తరుణంలో ఎప్పుడైనా ప్రపంచాలు ఏంటి విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటున్నాయి. మనం కలపడానికి ఒక కారణం ఏంటంటే మన రాజ్యభాష హిందీ అని చెప్పాడు ఆయన మహానుభావుడు. అలాగే చెప్తూ ముప్పై ఒక్క శాతం ఇప్పుడు మన తమిళనాడులో సినిమా మన మన సౌత్లో సినిమాలు ఉంటాయి. అక్కడ తెలుగు, తమిళ, మలయాళం, అదే రకంగా కన్నడ ఇవన్నీ సినిమాలు తీస్తాం. మరి ఒక సినిమా ఒక సినిమా చూడమా? ఇప్పుడు తెలుగు వాళ్ళు తమిళ సినిమా చూడమా? తమిళ వాళ్ళు హిందీ సినిమా చూడరా? అలాగే హిందీలో ముప్పై ఒక్క శాతం మన సినిమాలు డబ్బింగ్ అవుతున్నాయి, మన లాంగ్వేజ్ సినిమాలు డబ్బింగ్ అవుతున్నాయి. మరి దానికి మరి అది ఎలా కుదురుతుంది మీకు? హిందీ అంటే మీకు గిట్టదు, హిందీ అంటే పడదు, హిందీ అంటే మీకు మంట. మరి అప్పుడు ముప్పై శాతం ఎలా చేస్తారు అని చెప్పి మళ్ళీ ఆయన కూడా చెప్పి ఒక మాట చెప్పాడు. నేను ఇంతకుముందు సినిమాలో చేసినప్పుడు నన్ను నాకు దాని నాకు హిందీ అంటే నాకు కొంచెం మక్కువ ఎక్కువ. ఒకటి రెండు పాటలు అవి కూడా హిందీలో, నేను హిందీ పాట కూడా వినేవాడిని. కాబట్టి హిందీ పాటల ఖుషి సినిమాలో ఏ మేరా జహా ఏ ఆసుమాన్ అనే ఒక పాట కూడా నేను పూర్తిగా హిందీలో రా రాసుకున్నాను, అందరికీ అర్థమైంది అని కూడా ఆయన చెప్పారు. ఇదేమిటండి అసలు మనకి ఈ ఈ స్వర్ణోత్సవ సభ రాజ్యసభ జరుపుకున్న సందర్భంగా అందరం కూడా అన్ని భాషలు మన మాతృభాషకి ఒక శాతం గౌరవం ఎక్కించుకుందాం, దాన్ని కాపాడుకుందాం. ఈ భాషలో మాట్లాడడంలో ఈ ఒరవడిలో ఇంకో భయం ఉండొచ్చు భాషావేత్తలకి. ఈ ఇంగ్లీషు లేకపోతే రాజ్యసభని మొత్తం ప్రపంచ భాష ఇంగ్లీషు, రాజ్యభాష హిందీ అని ఆ ఒరవడిలో మన పిల్లలు కానీ మనకు వచ్చే భవిష్యత్తు కానీ మన మాతృభాషని నెగ్లెక్ట్ చేస్తారేమో అనే ఉద్దేశంతో మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్తే అది మంచి ఆలోచనే. అంత మాత్రాన మిగిలిన భాషను మనం ఖండించి మనం బతకలేము ఈ రోజున. సంస్కృతిలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి, భాషల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇప్పుడు మాండలికాలు ఉంటాయి ఒక ఏరియాలో, చదువుకున్న తర్వాత ఆ మాండలికాలు మనం మాట్లాడట్లేదే. పక్కా మాండలికాలు కొన్ని ఉంటాయి. ఆ మాండలికాలు ఆ ఏరియాలో మొదలెట్టినా మనం ఆ మాండలికాలను నిర్లక్ష్యం చేస్తున్నాం ఏంటి? కాదు కాదు. భాష అనేది మన pawan kalyan garu చెప్పినట్టు భాష అనేది మనకు అమ్మ.
మాతృభాష కంటే అది మన అమ్మ, మాతృభాష అంటే మన అమ్మ. కానీ రాజ్య భాష అంటే మనకి పెద్దమ్మ అని మనందరికీ సామాన్యులు కూడా అర్థమయ్యేటట్టుగా మాట్లాడారు. మన ఉనికి ఏం కోల్పోం. హిందీ నేర్చుకోవడం వల్ల మన హిందీ ఉనికి ఉనికైనా కోల్పోతారా? రాజకీయ నాయకులు కోల్పోతారా? ఇప్పుడు మరి హిందీకి సంబంధించినటువంటి బీజేపీ వాళ్ళు అక్కడ తమిళనాడు ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఆ మాట ఎక్కువ వస్తుంది కాబట్టి. ఆ తమిళనాడులో వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు తమిళం మాట్లాడతారా? తెలుగు వస్తారు, తెలుగు మాట్లాడతారా? అమిత్ షా గారు, మోడీ గారు వచ్చారు సపోజ్, ఏం దానికి మనకి ఇంకా దగ్గరగా అర్థం హిందీ అర్థమైతే మనందరం హిందీ నేర్చుకుంటే హిందీ వాళ్ళు చెప్పే మాట హిందీ అర్థమై ఉంటుంది. లేని పక్షంలో మనం తర్జుమా చేయించి ఆ ట్రాన్స్లేటర్స్ ఏదో చెప్తారు. ఇప్పుడు మాతృభాష మాతృభాష ఇన్ని చెప్తున్నాం. మన జీవితంలో మనం మాట్లాడే మాటల్లో మ్యాక్సిమం వర్డ్స్ ఇంగ్లీష్ వర్డ్సే ఉంటున్నాయి, ఉర్దూ వర్డ్స్ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అంటే అంతలాగా కలిసిపోయింది గ్లోబలైజేషన్ వచ్చాక. ఇదేని మన మన మడిగట్టు కూర్చునేది లేదు కదా పరిస్థితి. ఇప్పుడు తమిళనాడు ఉంది, అడ్డపంచి కట్టాలి, అడ్డబొట్టు పెట్టాలి, అందరూ చేస్తున్నారా? ఈరోజు యూత్ ఎక్కడికైనా వెళ్ళాలంటే సూటు బూటు వేస్తున్నారు. జీన్స్ ప్యాంటు మన సాంప్రదాయమా? జీన్స్ ప్యాంటు మన సంప్రదాయమా? కాదు కదా. కాబట్టి భాషకి, సంస్కృతికి, సంప్రదాయానికి మనం అందరివి గౌరవం ఇవ్వాలి. ఇందాక ఆయన చెప్పినట్టు అమ్మకు పాలు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి అమ్మ అమ్మకి మాతృభాష కాబట్టి మన భాష నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే మన మన మాతృభాష ఇప్పుడు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని చాలామంది ఈ భాషా శాస్త్రవేత్తలు చెప్తారు. ప్రతి ఒక్కళ్ళు ద్రావిడ భాషలు ముఖ్యంగా తెలుగు, తమిళ్, మలయాళం ఆ పరాయి భాషలో క్రేజ్ ఉందనుకోవచ్చు, లేకపోతే అవసరం ఉంది, జీవితం ఉంది, బ్రతుకు తెరువు ఉంది, అంటే దానికే పెద్దపీట వేస్తున్నారు. అదేం తప్పు లేదు, కానీ మన భాషను కాపాడుకోవాలి, అమ్మని కాపాడుకోవాలి, ఆ ఆ మాట సత్యం. కానీ ఈ రాజ్య భాష అయినటువంటి మన భారతదేశానికి చెందినటువంటి రాజ్య భాషను మనం అంటే బలవంతమని నేనేం చెప్పట్లే, మళ్ళా నేర్చుకోమని చెప్తున్నారు, సూచిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. నేను తప్పేలే దాంట్లో ఈయన కొనగోరేది ఏముంది? అది కూడా ఏంటంటే రాజ్యభాష సంస్కృతిలో రాజభాష దినోత్సవం, స్వర్ణోత్సవం ఈ సభలు జరిగాయి కాబట్టి మన రాజ్య భాష మన భారతదేశంలో అన్నిటికీ ఒక తాటి మీద రావాలంటే ఈ రాజ్యభాష ఉండాలి. ఎందుకంటే ప్రజలందరికీ ఒకటి కావాలి మనకి. మీ ఎన్నైనా నేర్చుకోండి, మీ మాతృభాష ఎంత, కానీ మనం ఒక భాష కాదు పలు భాషలను నేర్చుకుంటే పలు భాషల్లో సాహిత్యం పట్ల కానీ సంగీతం పట్ల కానీ, ఇప్పుడు మనం తమిళ పాట వింటాం ఎంజాయ్ చేయమా? హిందీ పాట వింటాం ఎంజాయ్ చేయమా? కన్నడ పాట వింటాం ఎంజాయ్ చేయమా? అవన్నీ ఎంజాయ్ చేయాలంటే ఆ భాష మనకు తెలిసి ఉండాలిగా. ఎంత ఎంతకని మనం ఈ రాజ్య భాష హిందీని విభేదిస్తారు అంటున్నా. మీకు అందులో పండితులు అయిపోమని నేను చెప్పట్లే. మన రాజ్య భాషని మనం గౌరవించుకోవాలి. రాజ్య భాష ప్రతి ఒక్కరికి చేరువు కావాలి రానున్న తరాల్లో. ఇంగ్లీష్ ఎలాగే ఇంగ్లీష్ మీడియాలే మళ్ళా.
వాళ్ళేమి హిందీ మీడియంలో చదువుకోమని ఏం చెప్పట్లే. హిందీ కూడా ఒక భాషగా వాటిని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. మళ్ళా మనం గౌరవించుకోవాలి. అమ్మని ఎలా గౌరవించుకుంటాం, ఆయన రాజభాష అయినటువంటి హిందీని ఆ పెద్దమ్మగా, ఆ పెద్దమ్మ కూడా మనం అంతే గౌరవించుకోవాలి. మనందరం ఆ గౌరవించాలి. అలాగే మనం హిందీ ప్రతి ఒక్కరు, ప్రతి భారతీయుడు, ఇప్పుడు లెక్కలు బట్టి చూస్తే నూట నలభై కోట్ల మంది ఉన్నారు. ఎంతమంది భారత వాళ్ళందరికీ హిందీ తెలిసి ఉండాలి, హిందీ నేర్చుకోవాలి. దానికి మనం గౌరవం మనం పొందినట్లే. సరే, మిగిలిన భాషలు మీరు అవసరార్థం ప్రపంచ దేశాలు ఫ్రాన్స్లో ఫ్రెంచ్ నేర్చుకోవచ్చు, జర్మనీ నేర్చుకోవచ్చు, జపాన్ నేర్చుకోవచ్చు, చైనా భాష నేర్చుకోవచ్చు. అదే కదా మనం మన దానికి ఆ డిబేట్ వద్దు. అవన్నీ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు మన హిందీని వ్యతిరేకించి ఉద్యమాలు చేసేంత అవసరం లేదు. చాలా ఎదిగాం మనం, సాంకేతిక పరంగా ఎదిగాం, అభివృద్ధి పథంలో వెళుతున్నాం. మన దేశానికి ఎంతోమంది విదేశాల నుంచి వచ్చి కూడా ఇక్కడ నేర్చుకుంటున్నారు, మన భాష హిందీ నేర్చుకుంటున్నారు. అదే దానికి ఏమి నో బ్యారికేడ్స్, బ్యారికేడ్స్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి బ్యారికేడ్స్ ఏం లేదు. అయితే మాతృభాషని మనం గౌరవిద్దాం, మాతృభాషలో మనం మాట్లాడుకుందాం. కానీ ఈ రాజ్యభాషని ఒక్కదాన్ని మనం ఏదో హిందీని విభేదిస్తున్నాం. pawan kalyan garu చెప్ అక్షర సత్యాలు పలికాడు ఈ రోజున. ఆయన నోట్లోంచి వచ్చే ప్రతిదీ కూడా ఒక అక్షర సత్యం. మన మన తెలుగులో మనం రాసుకున్న ప్ర ప్ర- ప్రతిజ్ఞ ఒకటి ఉండేది, నాకు గుర్తుంది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని. అంటే ఏమిటి భారతదేశం అంటే? ఇదంతా కలిపితే కదా భారతదేశం. అద్భుతమైన భా భారతదేశం మనకి భరత భూమి అంటాం. సో ఆ సంస్ దాన్ని ఏంటి స్వర్ణోత్సవ సభలు జరుపుకున్న, అంటే యాభై ఏళ్ళు రాజ్యసభ దినోత్సవం చేసుకున్న ఈ శుభ సందర్భంలో pawan kalyan garu చెప్పిన ప్రతి మాట ఒక ఒక తోటాయే నిజంగా చెప్పాలంటే. ఈరోజు ఆయన నోట్ల నుంచి వచ్చిన మాట మనందరికీ ఆదర్శప్రాయమే. మనందరికీ అంటే తెలుగు వాళ్ళకి కాదండి, ఆయన తెలుగు నాయకుడు కాదు. ఇంతకు ముందు కూడా నేను చెప్పా, ఆయన పాన్ ఇండియా మూవీ అంటున్నారు అలాగే పాన్ ఇండియా లీడర్ ఆయన, మొత్తం దేశాంతరికీ ఆయన లీడరు. అలాగే ఆయన చెప్పినటువంటి ఈ హిందీ భాష గురించి కానీ, హిందీ భాష మనందరం నేర్చుకోవాలి, హిందీ భాష మనందరం మాట్లాడితే తప్పు లేదు, మాతృభాషను కాపాడుకోండి అనే మాటలన్నీ కూడా భారతదేశంలోని ప్రతి ఒక్కరికి అది వెళ్తాయి. అంటే వాళ్ళందరికీ అంటే వినాల్సిన మాట, ఆచరించాల్సిన మాట. ఎవరు గొప్ప ఎవరు తక్కువ ఇందులో ఏం రాలేదే. భాష గురించి అంత రాద్ధాంతం ఎందుకు? కాబట్టి అందరూ కూడా మొత్తం భారతీయులందరూ కూడా మన రాజ్య భాష అయినటువంటి హిందీ ఈ స్వ స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకున్న పరంగా మనం ఈ సందర్భాన్ని హ్యాపీగా చేసుకుందాం. పిల్లల్లో కూడా మన హిందీ భాష నేర్పుతాం, తప్పేమి లేదు. పోటీ పోటీలు ఏముంటాయి ఇందులో, పట్టుదలలు ఏముంటాయి. మంచి చెప్తుంటే దాంట్లో పట్టుదల ఏంటంటే బుద్ధి లేకుండా. మన భాష ఇప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారు అనే మాట ఎంత సత్యమో, మన దేశానికి ఎంతో చేస్తున్నది ఎంత సత్యమో, మన భాష రాజ్యసభ హిందీ అనేది కూడా అంత సత్యమే. సత్యాలు ఎవరికి రుచించట్లే. pawan kalyan చెప్పేవి రుచించట్లేదు.
కాబట్టి ఈ బాధ. కాబట్టి ఏదైనా హ్యాట్స్ ఆఫ్ pawan kalyan గారి యొక్క ఆయన చెప్పిన విధానం, ఆయన చెప్పిన ఆయన సిద్ధాంతాలు, భాష పట్ల ఆయన అభిప్రాయాలు, ఆయన సిద్ధాంతాలు అద్భుతమని మరోసారి చెబుతూ అందరూ కూడా హిందీ భాషను నేర్చుకోండి, హిందీ భాషను గౌరవించండి. అంత మానంగా మన మాతృభాష ఏమైపోదు. అది అమ్మ కడుపులోంచి మనం ఎలా తెలుసో మన అమ్మ భాష ఎప్పటికీ కనుమరుగవ్వదు. కాబట్టి అమ్మ భాష గురించి ఏం అంత బాధపడిపోకలేదు. అమ్మ భాషను కూడా పరీక్షించండి, దాని తప్పే ఉంది. అది ఎక్కడ మనకి ఇప్పుడే వీక్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి దాన్ని కూడా బలవంతం చేద్దాం. ఓన్లీ దానివల్ల ఇంకోటేదో చేయక్కర్లేదనే మాట అక్కర్లే. కాబట్టి నా మాటలు మీరు అంతా తప్పుగా అర్థం చేసుకోకుండా pawan kalyan గారు చెప్పిన ప్రతి మాట ఒక అక్షర సత్యం, ఒక అద్భుతం అని చెప్పుకుంటూ సెలవు. జై హింద్.